హలో, నేను శేషరావు. Bharat Taxi వచ్చేస్తుంది రోడ్ల మీద. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటి? ఆల్రెడీ ఓలా, ఊబర్, ర్యాపిడో ఇలాంటివి చాలా ఉన్నాయి కదా అనుకోవచ్చు. Bharat Taxi కారణంగా అటు డ్రైవర్లకి ఇటు వినియోగదారులకి సరసమైనటువంటి ధరలకి మనకి ప్రయాణం చేసుకునే వెసులుబాటు కలుగుతుంది. ప్రస్తుతం సుమారుగా ఇరవై ఐదు శాతం కమిషన్ క్యాబ్ డ్రైవర్స్ నుంచి ఆయా సంస్థలు వసూలు చేస్తూ ఉన్నాయి. దాంతో వినియోగదారుల మీద ఎక్కువగా భారం మోపుతున్నారు. అంతేకాదు, పీక్ టైంలో ఇష్టానుసారం ఛార్జీలు పెంచేస్తున్నారు. అలాగే రైడ్స్ని క్యాన్సిల్ చేస్తున్నారు, బుక్ అయినటువంటి రైడ్స్ని క్యాన్సిల్ చేస్తున్నారు. ఇలాంటి డ్రాబ్యాక్స్ చాలా ఉన్నాయి. వాటన్నిటిని అధిగమించేందుకు భారత ప్రభుత్వం భారత ట్యాక్సీలను ప్రవేశపెడుతుంది. Bharat Taxi అనేటువంటి యాప్ని ఒకటి క్రియేట్ చేసి ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటివి ఎలా రన్ అవుతున్నాయో అదే తరహాలో దీన్ని రన్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం మూడు వందల కోట్ల మూలధనంతో దీన్ని ప్రారంభిస్తూ ఉంది. తొలుత ప్రయోగాత్మకంగా ఢిల్లీలో దీన్ని చూడబోతుంది. ఆ తర్వాత భారతదేశ వ్యాప్తంగా విస్తరింప చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల రక్షణ, అలాగే తక్కువ ధరకు ప్రయాణం చేయటం, క్వాలిటీ మెయింటైన్ చేయటం, దోపిడీ తగ్గడం అనేది సాధ్యం అని చెప్పి భావిస్తూ ఉన్నారు. కర్ణాటకలో సవారీ అనేటువంటి యాప్ని పెట్టారు, తమిళనాడులో ఒక యాప్ని పెట్టుకున్నారు. ఆయా రాష్ట్రాలు కూడా ప్రత్యేకమైన యాప్లు పెట్టుకొని ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆటోలు కానీ క్యాబ్స్ ద్వారా కానీ ప్రయాణం చేసేటువంటి వెసులుబాటుని ప్రజలకు కల్పిస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు భారత ప్రభుత్వమే రంగంలో దిగింది. భారత ప్రభుత్వం రంగంలో దిగి Bharat Taxi పేరుతోటి ఇప్పుడు కొత్త యాప్ని తయారు చేసి ఈ ప్రయోగానికి సిద్ధమవుతూ ఉన్నారు. అయితే ఇదేదో సాదాసీదా ప్రయోగం అనుకోవద్దు. ఇప్పుడున్నటువంటి రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ విధిస్తున్నటువంటి ట్యాక్సులతోటి ఆయా దేశాలు అల్లాడిపోతున్నాయి. భారతదేశం మీద కొన్ని ఆంక్షలు పెట్టింది, రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయొద్దని చెప్పి ట్రంప్. అందుకే నరేంద్ర మోడీ గారు ఇటీవల కాలంలో స్వదేశీ వస్తువులు, స్వదేశీ అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చారు. మన దేశాన్ని, మన దేశంలో ఉండే ఉత్పత్తులను ప్రోత్సహిద్దాం, మన దేశంలో తయారవుతున్న వస్తువులనే కొందాం అనేటువంటి ఒక స్లోగన్ ఆయన తీసుకున్నారు, మేక్ ఇన్ ఇండియా అనేది. ఇప్పుడు ఓలా, ఊబర్, ప్రత్యేకించి Uber, Uber America company, America based company. Bharat app కారణంగా, Bharat Taxi యాప్ కారణంగా ఓలా పెద్ద ఎత్తున నష్టపోబోతుంది. అందుకే మోడీతో పెట్టుకుంటే ట్రంప్ అవుట్ అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ట్రంప్కి కూడా తెలుసు మోడీ ఎంత తెలివైనటువంటి లీడరు. ఇప్పుడు ఊబర్ లాంటి పెద్ద company, America company, Bharat taxi దెబ్బకి విలువల్లాడేటువంటి పరిస్థితి నెలకొంది. Bharat Taxi యాప్ అందుబాటులోకి వస్తే అనేక మంది డౌన్లోడ్ చేసుకుంటారు, ఎందుకంటే ప్రభుత్వ ఆధీనంలో నడిచేటువంటి సంస్థ కాబట్టి, యాప్ కాబట్టి. దాంతో ఏమవుతుంది, ఇప్పుడు వరకు ఉన్నటువంటి సాంప్రదాయ ప్రైవేట్ కంపెనీలు ఏవైతే సేవలు అందిస్తున్నాయో అవి కొంత వెనకబడే అవకాశం ఉంది తాత్కాలికంగా. కాకపోతే సేవలు ఎవరు బాగా అందిస్తున్నారో బెస్ట్ క్వాలిటీ సేవలు వాళ్ళ వైపు వెళ్తారు. సో భారత్ ట్యాక్సీలు వస్తున్నాయి కాబట్టి ప్రైవేట్ ట్యాక్సీలు, ప్రైవేట్ యాప్ల్ని, ఓలా, ఊబరు, ర్యాపిడో అన్నింటినీ రద్దు చేస్తామని చెప్పి అనడం లేదు కేంద్ర ప్రభుత్వం. వాళ్ళకన్నా మెరుగైనటువంటి విధంగా ట్రాన్స్పోర్ట్ని మేము అందుబాటులో తీసుకొస్తున్నామని చెప్తున్నారు. నిజంగా ఆ కంపెనీలకు పోటీగా కనుక భారత ప్రభుత్వం సేవలను కనుక అందజేయగలిగితే ఆటోమేటిక్గా ఆ కంపెనీలు నష్టపోతాయి. అప్పుడు ఏదైతే నరేంద్ర మోడీ గారు అనుకున్నారో అది నెరవేరేటువంటి అవకాశం ఉంది. ట్రంప్ భారీగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. భారత్ ట్రంప్ మీన్స్ వ్యక్తిగతంగా కాదు, అమెరికా. సో దానికి సంబంధించిన న్యూస్ ఏంటంటే, ఆల్రెడీ ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది న్యూస్. దీంట్లో చూడండి, దేశంలో క్యాబ్ సేవల రంగం రంగంలో గుత్తాధిపత్యం చలాయిస్తున్నటువంటి ఓలా, ఊబర్లకు గట్టి పోటీ ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. Bharat Taxi పేరుతో సహకార పద్ధతిలో ఒక సరికొత్త రైడ్ హెయిలింగ్ సర్వీస్ను అందుబాటులోకి తీసుకువస్తు రాబోతుంది. డ్రైవర్ల నుంచి ఎలాంటి కమిషన్లు వసూలు చేయకుండా కేవలం సభ్యత్వ రుసుముతోనే, అంటే రోజువారీ సభ్యత్వమా, నెలకు సభ్యత్వమా, పదిహేను రోజుల సభ్యత్వమా అలాగే నిర్ణయిస్తారు. సో సభ్యత్వం తీసుకొని వాళ్ళకి ఎలాంటి ట్యాక్సీలకి ఎలాంటి కమిషన్లు లేకుండా వాళ్ళని లాగిన్ అయితే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. ఈ సేవలు అందించడం అందించడం దీని ప్రత్యేకత ప్రత్యేకత అదే మిగతా యాప్ల కన్నా దీనికి. ప్రస్తుతం ఓలా, ఊబర్ సంస్థలు డ్రైవర్ల నుంచి ప్రతి రైడ్పై ఇరవై ఐదు శాతం అధిక కమిషన్లు వసూలు చేస్తున్నాయనే ఆరోపణలు తరచూ వస్తున్నాయి. అంతేకాకుండా రద్దు సమయాలు, ట్రిప్పు రద్దుల పేరుతో ప్రయాణికులపై కూడా అధిక ఛార్జీల భారం మోపుతున్నాయని విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఈ సమస్యలకు పరిష్కారంగా డ్రైవర్లు, ప్రయాణికులు ఇద్దరికీ ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. కేంద్ర సహకార శాఖ, జాతీయ ఈ గవర్నెన్స్ విభాగం ఈ రెండు సంయుక్తంగా భారత్ ట్యాక్సీని రూపొందించాయి. దీనికోసం మూడు వందల కోట్ల మూలధనంతో సహకార ట్యాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్ సహకార ట్యాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్ పేరుతో మూడు వందల కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు మూలధనాన్ని. దా ఆ మూలధనంతో ఇప్పుడు కేంద్ర సహకార శాఖ అలాగే నేషనల్ ఈ గవర్నెన్స్ విభాగం ఈ రెండు సంయుక్తంగా దీనికి పర్యవేక్షిస్తున్నాయి. ఈ విధానంలో డ్రైవర్లు కమిషన్లకు బదులుగా రోజువారీ లేదా నెలవారీ సభ్యత్వ రుసుము చెల్లిస్తే సరిపోతుంది. దీనివల్ల ప్రయాణ ఛార్జీలు పూర్తిగా వారికే దక్కుతాయి. ఈ సేవలను తొలుత పైలట్ ప్రాజెక్టుగా నవంబర్ నుంచి ఢిల్లీలో ఆరు వందల యాభై క్యాబుల్లో ప్రారంభించనున్నారు. ఆరు వందల యాభై క్యాబులతోటి తొలుత ఢిల్లీలో ప్రయోగాత్మకంగా దీన్ని ప్రారంభించబోతున్నారు. ఆ తర్వాత డిసెంబర్లో ముంబై, పూణే, భోపాల్, జైపూర్ వంటి ఇరవై నగరాలకు విస్తరిస్తారు. హైదరాబాద్ కూడా ఉంటుంది. వచ్చే ఏడాది మార్చి నాటికి దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో భారత ట్యాక్సీని అందుబాటులోకి తీసుకురావాలని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సో వచ్చే మార్చి నాటికి అన్ని మోడీ ట్యాక్సీలు రాబోతున్నాయి దేశవ్యాప్తంగా. రెండు వేల ముప్పై నాటికి దేశవ్యాప్తంగా లక్ష మంది క్యాబ్ డ్రైవర్లను ఈ ప్లాట్ఫామ్లోకి అనుసంధానం చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. సో రెండు వేల ముప్పై నాటికి అంటే మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే నాటికి లక్ష మంది క్యాబ్ డ్రైవర్లకి ఈ ప్లాట్ఫామ్ మీద వెసులుబాటు కల్పించేటువంటి ఒక పెద్ద లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పుడున్నటువంటి క్యాబ్ సేవలకు అధికంగా క్యాబ్ సేవలను కాదని మిన్నగా నాణ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ భారత ట్యాక్సీల రూపంలో సేవలను అందించగలదా? ఇది ప్రైవేట్ రంగ సంస్థలకే సాధ్యం, ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలు సాధ్యం కాదని చెప్పి చాలామంది అంటుంటారు. ఎందుకంటే మీరు పబ్లిక్ రంగ సంస్థలను వేలం వేస్తున్నారు, ఈ ప్రభుత్వం వేలం వేస్తుంది. అలాంటిది ఇప్పుడు మళ్ళా పబ్లిక్ రంగంలోకి ఎంటర్ అవుతున్నట్టేనా ఈ యాప్ ద్వారా కేంద్ర ప్రభుత్వం? అసలు ఈ ఆలోచన చేయడం వెనుక కారణం ఏంటి అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశం అయింది. ఎందుకంటే ప్రభుత్వ రంగం సంస్థలను వదిలించుకుంటూ వస్తున్నట్టు నరేంద్ర మోడీ గారు ఇప్పుడు క్యాబ్లకు సంబంధించి భారత ట్యాక్సీలు అనే పేరుతోటి దాని మీద ఒక యాప్ని క్రియేట్ చేసి ఆ యాప్ ద్వారా భారత ప్రభుత్వం బిజినెస్ చేయాలనుకుంటుందని అంటే దాంట్లో ఉన్న ఆంతర్యం ఏంటి అనేది మీరు తెలియజేయచ్చు. Thank you.